ప్రసంగం చెప్పాలంటే ముందు వెయ్యాలి, వేయకపోతే మాట రాదట. ఇదేం దారుణం! ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే మన మధ్య మనకు తెలిసిన వారిలోని ఈ బ్రతుకులు కనబడతాయి. కళ్ళు తాగడం కూడా పెద్ద పాపం కాదట. ఆ మధ్య విన్నారో లేదో, దేవుడిచ్చిందే సలవ చేస్తుంది, దేవుడిచ్చిందే గన్నేరు పప్పు తిను, ఏమైనా రోగాలు ఉంటే తగ్గిపోతాయేమో. దేవుడిచ్చినవి చాలా ఉన్నాయి ప్రకృతిలో, అలా అన్నీ నీ ఆరోగ్యానికి అవి మంచివా అంటే నీకు మంచిదిగానే కనబడుతుంది, కానీ అది మత్తుకు సంబంధించినది అయితే దేవునికి నచ్చుద్దా? నీ ఇష్టానుసారం కాదు ప్రభు రాజ్యం అంటే. దేవుని సంఘం అంటే మన ఇష్టాలను చొప్పించేది కాదు. దేవుడు కొన్ని నియమాలు పెట్టాడు. మద్యానికి దూరంగా ఉండు, అది ఏదైనా, అది ఏ రూపంలో ఉన్నా. అల్లరి మూకలకి దూరంగా ఉండు, దుష్టులకు దూరంగా ఉండు, దుష్ట సాంగత్యాలకి దూరంగా ఉండు, ముసలమ్మ ముచ్చట్లకి దూరంగా ఉండు, బూతులకి దూరంగా ఉండు, సరసోక్తులకి ఇవన్నీ ఎందుకు పెట్టాడు ప్రభు? చిన్న చిన్న విషయాల్ని. మనిషి అలా ఉండడని ఎరిగిన ప్రభు ముందే చెప్తున్నాడు, వీటికి దూరంగా లేకపోతే అవే నీ జీవితాన్ని డిక్లేర్ చేయడానికి నేను అడిగే రోజున ముందు వచ్చి నిలబడితే అవే నీ జీవితాన్ని ముగిస్తాయి.